ప్రభునందు ప్రియులరా, ఈ ఉదయకాల సమయము ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనములు చెల్లించుకుంటున్నాను. ఈ దినము అమ్మపాలెం అనే గ్రామము దగ్గర ఒక మిరపకాయ తోటకు రావటం జరిగినది. మన సంఘ సభ్యుడైన రాంబాబు ఈ సంవత్సరము ఈ 3.5 ఎకరాలను కౌలుకు తీసుకొని ఈ మిర్చి తోట వేయటం జరిగినది. ఈ తోట కొరకు, ఈ పంట కొరకు నన్ను ప్రార్థించమని మనస్ఫూర్తిగా సహోదరుడు రాంబాబు మమ్మల్ని ఆహ్వానించాడు. ఆయన పిలుపును బట్టి ఈరోజు ఇక్కడికి రావటం జరిగినది. ఈ వాతావరణము, ఈ పంట, ఈ పల్లెటూరు, ఈ యొక్క తోట ఇవన్నీ చూస్తుంటే మనసుకెంతో నెమ్మది, సంతోషాన్ని కలిగిస్తుంది. ఇక్కడ ఎటువంటి గలిబిలి అనేది కనబడటం లేదు, ప్రశాంతంగా ఉన్నది. కానీ పంటలను పాడు చేయటానికని కొన్ని చిన్న చిన్న పురుగులు నేను చూశాను. అది కంటికి కనబడని అంత చిన్న సైజులో ఉంది. ఆ పురుగులు చూడండి, ఈ మిర్చి పంటను ఎదగనీయకుండా చేస్తుంది. ఈ సృష్టిలో చూస్తే ప్రతిదానిని ఎదగనీయకుండా ఏదో ఒక పురుగు పనిచేస్తుంది. మానవ జాతిని నాశనం చేయనట్లుగా, మానవులకు విరోధముగా ఏదో ఒక పురుగు పని చేస్తున్నట్లుగా చెట్లను వాటి పంటలను పాడు చేయటానికి కూడా కొన్ని పురుగులు పని చేస్తున్నట్లుగా నేను ఇక్కడికి వచ్చి చూసి ఆశ్చర్యపోయాను. పంట విస్తారంగా ఉన్నది, కానీ అది మన చేతికి రానియకుండా ఆ పురుగులు వీటిని పాడు చేస్తుంది. అర్థం చేసుకోండి, చెట్లను మాత్రమే కాదు, దాని పంటను మాత్రమే కాదు, మనుషుల యొక్క జీవితమును వారి కుటుంబాలను కూడా పాడు చేయటానికి కొన్ని పురుగులు ఉన్నాయి. ఈ పురుగుల నుంచి మనకు విడుదల కలగాలంటే అది ఖచ్చితంగా ప్రభు అయిన యేసు రక్తము వలన మాత్రమే అవుతుంది. ఎందుకంటే ఆయన రక్తము మనకు కాపుదల, యేసయ్య రక్తము మనకు కాపుదల, ఆ రక్తములో మనకు జీవం ఉంది. కాబట్టి ప్రియులరా, ఈరోజు ఒక దైవజనుడిగా దేవుడు ఈ పంటను ఆశీర్వదించినట్లుగా అలనాడు ఇస్సాకు విత్తనము ఆ దేశములో చల్లినప్పుడు నూరంతలు ఫలము పొందాడంట. అదేవిధంగా రాంబాబు కూడా ఈ సంవత్సరము ఈ మిర్చి పంట ద్వారా నూరంతలు ఫలము పొందునుగాక అని యేసు నామమున నేను ప్రకటిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ఈ 2025వ సంవత్సరము రాంబాబును బట్టి, తన కుటుంబ సభ్యులను బట్టి నిన్ను స్తుతిస్తున్నాం.
అతనికి మనసు ఇచ్చి ధైర్యము చేసుకుని ఈ కౌలు పంటను పండిస్తుండగా నీ కృపతో నింపండి. ఇదిగో తండ్రి, చక్కని పంటనిచ్చావు. అది చేతికొచ్చేంత వరకు ప్రతి పురుగులను యేసు నామమున గద్దిస్తున్నాము తండ్రి. ప్రతి తెగులను యేసు నామమున గద్దిస్తున్నాము తండ్రి. ఇక్కడ ఉన్న పురుగులు తెగుళ్ళన్నీ కూడా యేసు నామమున పారిపోవునుగాకని ఆజ్ఞాపిస్తున్నాం. పరిపూర్ణమైన పంటను మీరు దయచేయండి. ఆనాడు ఇస్సాకు ఏ విధంగా నూరంతలు ఫలము పొందాడో, ఈ సంవత్సరం నీ బిడ్డ ఈ మిర్చి పంట ద్వారా నూరంతలు ఫలము పొందినట్లుగా నీ కృప వర్షమును ఈ మిర్చి పంట మీద కుమ్మరించునుగాక అని ప్రకటిస్తున్నాం తండ్రి. నీ బిడ్డ సాక్షిగా నిలబడినట్లుగా దేవుడు నాకు మేలు చేశాడు. ఇది నీ వాక్యంలో చెప్పినట్లుగా పొలమునందును ప్రతి స్థలమునందును నీవు దీవింపబడుదునుగాక అన్న మాట ప్రకారంగా తన చేతి పనిని తాను చేసిన ప్రతి కష్టమునకు తగిన నూరంతలు ఫలము దయచేసి ఇదిగో నీకు సాక్షిగా నీ బిడ్డను నిలబెట్టుటకు నీ కృపను అనుగ్రహించమని నజరేయుడైన యేసు నామమున ప్రతి చెట్టులో జీవము కలిగించండి. ఏ చెట్టుకు కూడా పురుగులు తెగులు అంటకుండునట్లుగా నీ రక్తము ద్వారా వాటన్నిటిని పారదోలి నీ బిడ్డను సంతోషింపచేసి నీ నామానికి ఘనత మహిమను తెచ్చుకోమని నజరేయుడైన యేసు నామమున ప్రార్థన ద్వారా అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. ప్రార్థన. తండ్రి, ఈ నూనెను ప్రభు అయిన యేసు రక్తముగా మీరు మార్చండి. ఈ రక్తమే మాకు కాపుదల. ఈ రక్తము చల్లుతున్నప్పుడు చెట్టు మీద ఆకు మీద పనిచేస్తున్న ప్రతి తెగుళ్ళు ప్రతి పురుగులు యేసు నామమున చనిపోవునట్లుగా పారిపోవునట్లుగా పని చేయునుగాక నేను ఆజ్ఞాపిస్తున్నాను. నూరంతలు ఫలము అనుగ్రహింపబడును గాక యేసు నామమున. ఈ భూమికి నేను ఆజ్ఞాపిస్తున్నాను, యేసు నామమున పరిపూర్ణమైన పంటను దయచేయును గాక. యేసు నామమున ప్రతి తెగులు ప్రతి పురుగులు ఈ చెట్లను విడిచి పారిపోవును గాక యేసు నామమున. సకల ఘనత మహిమ ప్రభావములు తండ్రి నీకును నీ ప్రియ కుమారుడైన యేసు నామమునకు మాత్రమే కలుగునుగాకని ప్రకటిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. God bless you.